తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Jr NTR మరియు Prashanth Neel కాంబోలో ఒక సినిమా ఉంటుందని అప్పుడెప్పుడో భూమి పుట్టినప్పుడే ఒక వార్త వచ్చింది. అప్పుడు తారక్ ఫ్యాన్స్ మామూలుగా సంబరాలు జరుపుకోలేదు. ఎట్టకేలకు ఇన్నేళ్ల తర్వాత ఎన్టీఆర్ మాస్ కటౌట్కి తగ్గట్టు ఒక పర్ఫెక్ట్ డైరెక్టర్ కుదిరాడని అనుకున్నారు. వీళ్ళిద్దరి కాంబోలో వచ్చే సినిమా ఊచకోతకు స్పెల్లింగ్ రాయించడం ఖాయమని గట్టిగానే ప్రచారం చేసుకున్నారు. అయితే రోజులు గడిచే కొద్దీ ఆ వైబ్స్ తగ్గుతూ వచ్చాయి. అదే సమయంలో తారక్ మరియు Prashanth Neel ప్రాజెక్టుకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ కూడా రాలేదు. నిశ్శబ్ద వాతావరణం లెక్క ఈ మూవీ యూనిట్ కూడా సైలెంట్ అయిపోయింది. ఒకానొక దశలో ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే అసలు తారక్ మరియు Prashanth Neel కాంబోలో సినిమా ఉంటుందా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసినా అసలు సినిమా ప్రకటన కూడా రాకపోవడంతో ఇక వీరి కాంబోలో మూవీ ఉండదని దాదాపు డిసైడ్ అయిపోయారు. అలాంటి టైంలో భూమి బద్దలయ్యే ప్రకటన ఒకటి వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా NTR Prashanth Neel సినిమా ఉందని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇంకేముంది, ఎన్టీఆర్ అభిమానులు కనీ విని ఎరుగని స్థాయిలో వేడుకలు జరుపుకున్నారు. Prashanth నీల్తో మన హీరో సినిమా ఉందిరో అంటూ ఒక పండుగలాగా ఆ మూమెంట్ని ఎంజాయ్ చేశారు. అంతేకాదు, నెట్టింట్లో రెండు మూడు రోజుల వరకు ఇదే టాపిక్ని ట్రెండ్ చేశారు. దీన్ని బట్టి ఈ కాంబోకి ఎంత క్రేజ్ ఉందో, వీరి సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతలా వెయిట్ చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ అసలు ఈ సినిమాను ఎప్పుడు పట్టాలెక్కిస్తారనే దానిపై యూనిట్ సభ్యులు క్లారిటీ ఇవ్వలేదు. కేవలం సినిమా అనౌన్స్మెంట్ ఇచ్చి వదిలేశారే తప్ప ఎప్పుడు సెట్స్ మీదకు తీసుకెళ్తారన్న విషయంపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అప్పుడు సినీ ప్రియులు మరియు విశ్లేషకులే కొన్ని క్యాల్కులేషన్స్ వేసుకున్నారు. అటు Prabhas తో Prashanth Neel Salaar, ఇటు Koratala Siva తో ఎన్టీఆర్ Devara ప్రాజెక్టులను ముగించుకున్న తరువాత తమ కాంబోలోని సినిమాను ప్రారంభిస్తారేమోనని అనుకున్నారు. ఈ లెక్కన ట్వంటీ ట్వంటీ త్రీ సెకండ్ హాఫ్లో ప్రాజెక్టుని ప్రారంభించి ట్వంటీ ట్వంటీ ఫోర్ చివరికల్లా సినిమాను రిలీజ్ చేస్తారని అనుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి చూస్తుంటే ఈ సినిమా ట్వంటీ ట్వంటీ ఫోర్లో రావడం దాదాపు కష్టమేనని అనిపిస్తోంది. ఎందుకంటే Salaar సినిమాను రెండు పార్ట్స్లో విడుదల చేయాలని నిర్ణయించడమే ఇందుకు కారణం. మొదట్లో Salaar సినిమాను సింగిల్ పార్ట్లోనే కంప్లీట్ చేయాలని అనుకున్నారు. కానీ ఆ తరువాత Salaar ని ఒక్క పార్ట్లో తీయడం కష్టమని భావించి రెండు భాగాలుగా దీన్ని డివైడ్ చేశారు. ప్రజెంట్ Salaar పార్ట్ వన్ సినిమానే కంప్లీట్ అయ్యింది. పార్ట్ వన్ రిలీజ్ అయిన తరువాత Salaar పార్ట్ టూపై ఫోకస్ పెట్టనున్నారు. సాధారణంగా Prashanth Neel ఒక్కో సినిమా తీయడానికి ఒక ఏడాదికి పైనే సమయం తీసుకుంటాడు. ఈ లెక్కన పార్ట్ టూ కంప్లీట్ అవ్వడానికి ఒక సంవత్సరం పైనే టైం పడుతుంది. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో Salaar పార్ట్ టూ సమ్మర్లో కానీ ఏడాది చివర్లో కానీ రావచ్చు. అప్పటి వరకు Prashanth Neel ఖాళీగా ఉండడు. మరోవైపు ఎన్టీఆర్ కూడా Devara సినిమా చేసిన తరువాత వార్ టూపై తన దృష్టి పెట్టనున్నాడు. వార్ టూ కూడా ఇండియన్ బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి ఇది కంప్లీట్ అవ్వడానికి ఎక్కువ సమయమే పడుతుంది. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ఈ ఏడాది డిసెంబర్ నుంచి వచ్చే ఏడాది సమ్మర్ వరకు డేట్స్ ఇచ్చినట్లు తెలిసింది. అంటే వచ్చే ఏడాది సమ్మర్ వరకు ఎన్టీఆర్ కూడా ఖాళీగా ఉండడన్నమాట. ఇలా Prashanth Neel మరియు ఎన్టీఆర్ తమ తమ ప్రాజెక్టులు ముగించుకున్న తర్వాతే తమ కాంబోలోని సినిమాను సెట్స్ మీదకు తీసుకెళ్లనున్నారు. ఆ లెక్క ప్రకారం వీరి కాంబోలోని మూవీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ అవుతుందని అంచనా వేయొచ్చు. అది కూడా పక్కా షెడ్యూల్ వేసుకొని షూటింగ్ కంప్లీట్ చేసుకుంటేనే. ఫైనల్గా తేలేది ఏమిటంటే NTR Prashanth Neel ప్రాజెక్టు కోసం సినీ ప్రియులకు ఇంకొంచెం ఎక్కువ కాలమే వేచి ఉండాల్సి ఉంటుందన్నమాట.
అయిపోయి.